Hello everyone, welcome back to our YouTube channel Funny Pumpkins. So ఇదేంటి రోడ్డు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నేను లాస్ట్ టైం కర్ణాటక వెళ్ళాను. కర్ణాటక వెళ్ళినప్పుడు మేము మా అక్క, నేను, మా మమ్మీ మేమందరం కలిసి ఫేమస్ లక్ష్మీదేవి గుడి టెంపుల్కి వెళ్ళాము. చాలా ఫేమస్ అక్కడ కర్ణాటక. అండ్ ఈ గుడిలో వచ్చేసి ఏమి కోరుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుందని ఎన్నో సంవత్సరాల నుంచి నమ్మకము. సో మేము ఈసారి వెళ్ళాలని వెళ్ళాలనిపించి ఈ గుడికి వచ్చేసాము. ఈ గుడి వచ్చేసి రాయచూర్ డిస్టిక్లో ఉంటుంది, కల్లూరు అనే ఊర్లో. రాయచూర్కి ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది ఈ ఊరికి. చాలా మంచి గుడి, చాలా ఫేమస్ గుడి, కోరికలన్నీ మంచిగా తీరుతాయని అంటారు. సో ఇక్కడ ఉన్న గడప చూసారు ఎంత స్ట్రాంగ్గా ఉందో, ఎన్నో ఇయర్స్ నుంచి ఉంది కాబట్టి పాతకాలంలో ఆ రాళ్ళు అవన్నీ మంచి స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది గడప. అండ్ గుడి ప్రాంగణం మొత్తం ఇలా ఉంటుంది, ఇలా స్ట్రాంగ్ పిల్లర్స్ ఉంటాయి. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది గుడికి వెళ్ళాక. సో అక్కడ కనిపిస్తున్నారు కదా, ఆవిడే మహాలక్ష్మీదేవి. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. దర్శనం చేసుకుని మేము అలా కాసేపు అక్కడే గుడిలోనే చాలాసేపు కూర్చుని పోయాము. ఈ గుడి చూస్తున్నంతసేపు ఎంత పాజిటివ్ వైబ్స్ వస్తాయంటే ఆ దేవిని అలా చూస్తూనే ఉండాలనిపిస్తుంది. చాలా ప్రశాంతంగా అనిపించింది. సో నేను, మా అక్క, మా అమ్మ మేమందరం కలిసి వెళ్ళాము. మా అక్క పిల్లలు కూడా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. చాలా ప్రశాంతంగా అనిపించింది. సో మనం మొక్కుకోవాలి కొబ్బరికాయ, మనం మొక్కుకున్న కొబ్బరికాయని ఇలా స్తంభాలకి కడతారనమాట. సో మనం మొక్కుకున్నాక ఆ మొక్కు తీరిపోయాక వచ్చి మళ్ళీ మనం ఆ స్తంభం కట్టుకున్న కొబ్బరికాయ ఇప్పేసి ఇక్కడ ఇచ్చేయాలి. సో కోరిక అయితే తప్పకుండా నెరవేరుతుందని ఇక్కడ నమ్మకము. చాలామంది చాలా వేరే వేరే ఊర్ల నుంచి కూడా వస్తూ ఉంటారు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ అలాగే మేము వెళ్ళిన రోజు అక్కడ ఒక హోమం జరుగుతుంది. హోమం కోసం విష్ణుదేవుడి ఫోటో చూసారా ఎంత చక్కగా ముగ్గుతో వేశారో, చాలా బాగా అనిపించింది అది చూడగానే మాకు. ఎంతో ప్రశాంతంగా ఉంటుంది గుడి. ఖచ్చితంగా అందరూ ఒక్కసారన్నా వెళ్ళి కోరుకోండి, మీ కోరికల్ని ఖచ్చితంగా నెరవేరుతాయని అందరూ అంటుంటారు. సో మేము కూడా ఈసారి వెళ్ళి ముడుపు కట్టేసి వచ్చాము. అక్కడ ఎలా ముడుపు కట్టాలి అవన్నీ కూడా అక్కడ పూజారులు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అన్నీ కట్టచ్చు. అండ్ ఇక్కడ ఇది చూపిస్తున్నాను కదా, ఇది బావి. ఎన్నో ఇయర్స్ నుంచి అక్కడి నుంచి ముందరకు వస్తే మనకి ఒక టెన్ మీటర్స్ దూరంలో అక్కడ శివాలయం కూడా ఉంటుంది. రథం చూసారు ఎంత బాగుందో, శివాలయం ఉంటుంది. కానీ మేము వెళ్ళే టైంకి శివాలయం ఎందుకో క్లోజ్ చేశారు. సో బయట నుంచి దండం పెట్టుకుని వచ్చేసాము. సో ఈ గేట్ లోపలికి వెళ్తే అక్కడ లోపల కనిపిస్తుంది కదా, అది శివాలయం గుడి. చాలా బాగుంటుందంట అది గుడి. కాకపోతే మాకు ఆ రోజు దర్శనం అవ్వలేదు, క్లోజ్ చేసేసి ఉంది. సో మేము మళ్ళీ వెనక్కి రిటర్న్ వచ్చేసాం. ఈ శివాలయం కూడా మహాలక్ష్మి గుడికి ఒక టెన్ మీటర్స్ ఒక టెన్ మీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. చాలా అంటే చాలా దగ్గర. సో మహాలక్ష్మి గుడికి వెళ్ళిన వాళ్ళు కూడా ఈ శివా శివాలయంని దర్శనం చేసుకోండి. అండ్ ఇక్కడ మెట్లు కూడా ఎంతెంత హైట్లో ఉన్నాయంటే చాలా హైట్లో ఉన్నాయి.
కింద ఇంకా చల్లగా ఉందని ఆటో కోసం వెయిట్ చేస్తున్నాము.
సో మా దర్శనం అయితే చాలా ప్రశాంతంగా అయింది.
ఆటో ఆయనకి కాల్ చేసాము, వస్తా అన్నారు.
సో మేము ఇక్కడ ఆటో కోసం వెయిట్ చేస్తున్నాం చెట్టు కింద కూర్చొని.
హాయ్, ఎలా అనిపించింది మీకు గుడి దర్శనం?
హాయ్ అమ్మా.
హాయ్.
నీకు ఎలా అనిపించింది దర్శనం?
చాలా బాగా అయింది, చాలా ప్రశాంతంగా ఉంది.
ఉమ్.
సూపర్.
ఉమ్. అమ్ము, మీరు ఎంజాయ్ చేశారు ఈ ట్రిప్? ఎస్.
ఎస్.
మా ఆటో వచ్చేసింది, సో వెళ్ళిపోతున్నాం. దర్శనం అయితే మాకు చాలా బాగా అయింది. ఇది ఊరు, ఇది శివాలయం, లక్ష్మీదేవి గుడి అటు సైడ్, ఇటు సైడ్ సందులో వెళ్తే ఉంటుంది. సో ఇటు సైడ్ మేము వెళ్తే మాకు మెయిన్ రోడ్ వచ్చేస్తుంది, బస్ స్టాండ్.